నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు. జూలై మాసం బోల్డ్ అంత మార్పులతో చాలా చాలా విచిత్ర చిత్ర విచిత్రంగా జరుగుతుందా అన్న భయం అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది.
మామూలుగా కాదు.
మార్పు ఎలాగో ఉంటుంది ఖగోళ రీత్యా.
అవును.
శని వక్రగతి ఒకటి, శుక్ర కంబషన్ అనేది ఏదైతే శుక్ర మౌఢ్యమ త్యాగం కూడా జూలై ఫస్ట్ కే జరగబోతోంది.
జరుగుతుంది.
సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు అందరూ మారబోతున్నారు. ఇదే సమయంలో శని వక్రించబోతున్నారు. అంటే మేజర్ గ్రహాలన్నీ కూడా ఒక గురువు, రాహుకేతులు తప్ప మిగతా అన్ని గ్రహాల్లో కూడా మార్పులు ఉన్నాయి.
ఉన్నాయి.
మరి ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ గ్రహ రీత్యా ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతోంది ఈ మాసం అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా. కాకపోతే ఏంటంటే మనం అంత భయపడనవసరం లేదు. అవి జరుగుతూ ఉంటాయి, వెళుతూ ఉంటాయి.
అవును అవును అవును
కాలం కాలం నడుస్తూ ఉంటది. కాకపోతే జన్మ జాతకంలో వీళ్ళెక్కడున్నారు? మనకి శని భగవానుడు వక్రిస్తున్నాడంటే, సో, శని భగవానుడు ఎక్కడున్నాడు? లాభస్థానంలో ఉన్నాడా? వ్యయ స్థానంలో ఉన్నారా? అష్టమ స్థానంలో ఉన్నారా? చెక్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇది స్ మన జన్మ జాతకం ఉన్న వాళ్ళకి జాతకం ఈ మార్పులనేది బాగా తెలుస్తుంది. జాతకం లేని వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఈ మార్పనేది ఇరవై నుంచి ముప్పై శాతం పనిచేస్తది.
ఓకే,
అంతేగాని కంప్లీట్‌గా ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మారిపోయి ఇబ్బంది పడుతుందనే సిట్యుయేషన్స్ అయితే రాదు.
ఉండదు.
సో, శని భగవానుడు వక్రగతి ఉన్నా, శని భగవానుడు రొ మామూలుగా రొటీన్‌గా నడిచిన ఆయన, ఆయన చేయాల్సిన పనేంటంటే ఎవరి కర్మ ఎంత వరకు ఉందో ఆ కర్మను ఆయన కంప్లీట్‌గా ఇస్తాడు. తగ్గించడం గాని, ఏదో నువ్వు ఎక్కువ పని చేసావని నీకు నీకు ఎక్కువ వేయడం గాని, నాకు ఇష్టమైన వాడు కదా! అని నీకు కొంచెం వడ్డిస్తాను, ఎక్కువ వడ్డిస్తాను గానీ, అలాంటివి ఏమీ జరగవు.
అసలు ఉండవు.
అది శని భగవానుడి దగ్గర అలాంటివి మనం కోరుకునే అవసరమే లేదసలు. ఎంత కోరినా మన చార్ట్‌లో ఎంత రాసుందో అంతే ఇస్తా అని చెప్తాడాయన.
సమవర్తి కాబట్టి ఆయన.
సమవర్తి.
అవును, కరెక్ట్ కరెక్ట్.
సో, ధర్మం నిజంగా చెప్పాలంటే ధర్మం కర్మకారకుడాయన. సో, అందుకని ఆయన వక్రించినా మనకి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడే వాళ్ళకి కొంత రిలీఫ్ అనేది శని భగవానుడి వల్ల జరిగే అవకాశాలున్నాయి.
ఎవరికి వస్తాయి రిలీఫ్ అనేది కూడా చూద్దాం.
తప్పకుండా. తప్పకుండా. సో, ఈ శని భగవానుడు అనుగ్రహం ఏంటంటే వీళ్ళకి, సో, వాళ్ళ జాతకంలో ఆయన యోగంలో ఉన్నప్పటికి కూడా వాళ్ళకి నిజంగా వాళ్ళకి కొన్ని కొన్ని జాతకాల్లో వాళ్ళకి వక్రించి ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు పడితే అవకాశం ఉంది. అలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కూడా రిలీఫ్ వచ్చే అవకాశాలు ఇప్పుడు ఈ కర్మకారకుడు కనుక ఒక్కొక్కసారి ఏంటంటే శని భగవానుడు మ- ఇప్పుడు మనం ఇలా తిరిగాం అనుకోండి, ఇక్కడ ఏం జరుగుతుందో చూడలేం కదా! సో, అప్పుడేంటంటే ఇక్కడ చేసే కొన్ని కొన్ని కర్మలు ఆయన కౌంట్‌లో రావు కూడా.
అంతే అంతే. అమ్మ బాబాయ్, ఓకే. అలా అని చెడకర్మలు చెడు కర్మలు చేయకూడదు
చెయ్యకండి. తెలీదు కదా! ఆయన కౌంట్‌లోకి వస్తారో మనకే తెలుసు. జనరల్‌గా అనుకుంటాం. సో, డిగ్రీస్ వైస్ లెక్కేసుకుంటే ఈ డిగ్రీస్‌లో ఆయన తిరుగుతున్నారు గనక మనకి ఈ డిగ్రీస్‌లో మనం ఏ పని చేస్తామో తెలీదు అనుకోవడానికి లేదు.
అనుకుంటా.
కొన్ని విషయాల్లో ఆయన లె అకౌంట్లో రాని కొన్ని విషయాల్లో అదృష్టం కలిసి యోగాలు వస్తుంటాయి.
కొన్ని విషయాల్లో
సో అవి రాహువో కేతువో ఆక్రమించుకొని మనకి ఇవ్వడం రిజల్ట్ జరుగుతుంటది.
రైట్.
సో ఇలాంటి విషయాల్లో ఎవరెవరికి బాగుంటుంది అంటే ఫస్ట్ శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రం శతభిష నక్షత్రంలో వక్రిస్తున్నాడు.
అవును.
ఎప్పటి నుంచి వక్రిస్తున్నాడు? జూన్ ముప్పై నుంచి నవంబర్ పదిహేను వరకు ఆయన వక్ర వక్రగతిలో ఉన్నాడు. సో అంటే వక్రగతి అంటే వంకరగా చూస్తున్నాడు. సో ఎక్కడి నుంచి చూస్తున్నాడు ఆయన? యాక్చువల్లీ మామూలుగా ఆయన చూడవలసిన చూ చూపు ఏంటంటే కుంభం నుంచి మేషాన్ని చూడాలి.
చూడ
సో ఆయన రివర్స్ చూడడం వల్ల ఎవరు చూస్తున్నాడు ఏంటంటే ఇక్కడ ధనస్సును చూస్తున్నాడు.
ధనస్సునా?
మరి థర్డ్ వెనక్కి థర్డ్, ఆయన థర్డ్ హౌస్ ఎప్పుడు కూడా అలా తిరిగి చూస్తాడు ఆయన.
మకరాన్ని థర్డ్, వెనక నుంచి థర్డ్ చూస్తారు. ఓకే,
అంటే ఇలా ఓవర్ చూపు అనమాట, కొంచెం అలా అలా చూస్తారు.
ఓరగా క్రీగంట
సో సెకండ్ హౌస్ కంటే థర్డ్ హౌస్ని ఇంపాక్ట్ ఎక్కువ పడుతుంది.
ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఓ
ఇప్పుడు ఎవరైతే కుంభంలో మేషం కుంభంలో శని భగవాన్ ఉంటే మేషం వాళ్ళకి కరెక్ట్ పడుతుంది ఇంపాక్ట్. సో అక్కడ వాళ్ళు ఏ ఇబ్బందులు పడుతున్నారంటే వివాహ జాప్యాల్లో గొడవలు, డిస్టర్బెన్సెస్, కోర్టు వ్యవహారాల్లో డిస్టర్బెన్స్ అన్నీ ఉంటాయి. సో వాళ్ళకి కొంచెం రిలీఫ్, వాళ్ళకి రిలీఫ్.
అటు మేషరాశి వాళ్ళకి రిలీఫ్,
ధనుసు రాశి వాళ్ళకి కొంచెం కష్టం.
కష్టం.
ఎందుకు కష్టం అంటే కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి, కోర్టు వ్యవహారాల్లోని ప్రభుత్వంతో సంబంధించిన వ్యవహారాల్లో కానీ, ప్రభుత్వ లావాదేవీల్లో వీళ్ళకి కాంట్రాక్ట్స్ సంబంధించి ప్రభుత్వంతో తీసుకునే కాంట్రాక్ట్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి వాళ్ళకి శని భగవాన్ వాళ్ళ జాతకంలో యోగంగా లేకపోతే ఈయన వక్రగతి వల్ల వీళ్ళకి ధనస్సు వాళ్ళకి ఇబ్బంది పడతారు.
ఓ ఓకే.
ఏంటి దానివల్ల కొంచెం ఇబ్బంది ధనస్సు వాళ్ళకి విపరీతంగా ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరెవరికి ఉన్నాయంటే కన్యా వాళ్ళకి
కన్యారాశికి కూడా ఇబ్బందులు ఉన్నాయి.
ఇబ్బంది ఉంటుంది.
ఎటువంటి ఇబ్బందులు?
సో కన్యా రాశి వాళ్ళకి ఆరోగ్యం మీద ఇబ్బంది వస్తుంది, ఎందుకంటే అక్కడ కేతు ఉన్నాడు. సో అందువల్ల ఒక ఇబ్బంది. సో నెక్స్ట్ మళ్ళీ ఎవరికి ఇబ్బంది పడుతున్నారంటే మళ్ళీ వృషభ రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళకి ఇబ్బంది.
వాళ్ళకు కూడా ఇబ్బంది.
ఎందుకంటే వృషభ రాశి ఆల్రెడీ గురువు ఉన్నాడు.
అవును.
సో వృషభ రాశికి యోగకారకుడు, కానీ అక్కడ గురువు ఉండడం వల్ల చూపు గురువు మీద పడుతుంది. సో అక్కడ వచ్చే ఎనర్జీస్ మామూలుగా వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం డబ్బులు చేతులు ఆగవు, నెలలా ఖర్చు అవుతుంది. అది ఈ సంవత్సరం అంతా వాళ్ళకి గురువు ఆ స్థానంలో ఉన్నారు కనుక ధనకారకుడు ఆ స్థానంలో ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి డబ్బు రావడం నెలలా ఖర్చు అయిపోవడం, డబ్బులు రాకుండా ఉండదు. అంటే ఎలాంటి డబ్బులు అంటే వీళ్ళకి భోజనాలు ఖర్చు కానీ, పెళ్ళిళ్ళు ఖర్చు కానీ, కార్యక్రమాలు ఖర్చు కానీ, ఏదో ఒకటి ఏదో ఒక శుభకార్యం అనుకో అనుకోవచ్చు, లేకపోతే ఆ వేస్ట్ అని అనడానికి లేదు, దాన ధర్మాలు కానీ.
శుభకార్యాలకు అవుతాయా? వేస్ట్ ఖర్చు.
ఎందుకంటే గురువు ఎప్పుడైతే శుభగ్రహాలు ఉన్నాయో మన శుభాలకి ఎక్కువగా ఖర్చు పెడుతుంటాం, హోమాలకు కానీ.
దాన ధర్మాలు మంచిదే కదా.
అనుకోకుండా ఏదో భయానికి ఇవాళ ఈ హోమం చేయించండి బాగుంటుంది మీకంటే అసలు చేయించేద్దాం అని చెప్పి చేయించుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే శని భగవాన్ పడ్డారో అవన్నీ కట్ అవుతాయి. ఆ హోమాలన్నీ కట్ అవ్వడం కానీ, ఇబ్బందులు పడడం కానీ, కొంచెం ఇంత ఫలితం చేసినా మనకి ఏ రిజల్ట్ రాలేదని ఒక వృషభ లగ్నం వాళ్ళకి కొంచెం ఫ్రస్ట్రేషను, కొంచెం కోపము. తర్వాత కోర్టు విషయాల్లో అనవసరమైన చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గొడవలు తెచ్చుకొని కోర్టు వ్యవహారాలకు వెళ్ళడం, ఇది వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి జరిగే అవకాశం.
అయిపోయి
సో వీళ్ళకి తప్ప మిగతా రాశులందరికీ సమరాశులు, పెద్దగా ఆయన వల్ల వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. సో ఆయన వక్రీగతిలో తిరిగినప్పుడు మనకి కావాల్సిన మూడో హౌస్ దశమ స్థానం, థర్డ్ అండ్ అండ్ టెన్త్.
టెన్త్ హౌస్ ఇవి చూస్తారు.
ఇవి రెండు చూడాలి కంపల్సరీగా. ఈ రెండిట్లో మెయిన్ ఇంపార్టెంట్.
రైట్.
సెవెంత్ ఎలాగా ఆయనకి పడదు ఖచ్చితంగా. అది ఎందుకంటే సింహరాశి అయింది, ఆపోజిట్ సింహరాశి వాళ్ళకి ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అంటే ఆల్రెడీ వాళ్ళు ఇబ్బందులు పడుతూనే ఉంటారు కొంచెం. ఎందుకంటే సింహరాశిలో కొంచెం వీళ్ళకి కేతు ద్వితీయంలో వీళ్ళకి రాహు వచ్చేసి వాళ్ళకి మీనంలో ఉండడంతో ఆరో స్థానాన్ని వీళ్ళు కొంచెం ఆ వీక్షన్స్ కని కనిపిస్తుంటాయి కనుక డెఫినెట్గా సింహరాశి వాళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సింహరాశిలో ఎవరు ఇప్పుడు వచ్చి ఇంకా ఏ గ్రహాలు ఇన్వాల్వ్ అవ్వలే కనుక సో సింహరాశి వాళ్ళ పర్సనల్ జాతకంలో శని భగవాన్ ఎక్కడ ఉన్నాడో చూసి దాన్ని బట్టి వాళ్ళకి ఆ బాధలు, అదర్వైజ్ మనకేం ఇబ్బందులు లేవు.
రైట్. ఆల్రెడీ మరి కొన్ని రాశుల వాళ్ళు అష్టమ శని, ఒక రాశి అష్టమ శని అంటే కర్కాటక రాశి అష్టమ శని, అర్ధాష్టమ శని వృశ్చిక రాశి, మిగతా మిగిలిన మూడు రాశులు ఆ మకర కుంభ మీనం వాళ్ళు ఏలినాటి శనిలోనే ఉన్నారు. మరి వీరికి ఈ వక్రగతి ఏమైనా డిఫరెన్స్ తీసుకొస్తుంది?
ఉన్నా డిఫరెన్సెస్ లేవు. వక్రించారు కదా ఆయన, ఈయన ఎలా చూడడం వల్ల సో మనకి అది అదే కొన్ని వక్రిస్తే కొన్ని మిస్ అయిపోతా ఉన్నారు కదా, ఈ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళందరూ బయటపడతారు
అదే కొంత స్లో డౌన్ అయిపోయిన లైఫ్ కొంచెం మళ్ళీ పుంజుకుంటుందా?
హ్యాపీగా, చాలా హ్యాపీగా లైఫ్.
అదే నా క్వశ్చన్ కూడా.
అవును, ఖచ్చితంగా హ్యాపీగా నవంబర్ దాకా వీళ్ళు కొంచెం హాయ్ అని ఊపిరి పీల్చుకోవచ్చు శుభ్రంగా, ప్రతిదీ కౌంట్ అవ్వదు.
ఊపిరి పీల్చు ఊపిరి పీల్చు. రైట్. శని మహర్దశలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
శని మహాదశ అది శని భగవాన్ ఎక్కున్నాడు వాళ్ళకి, వాళ్ళ జన్మజాతకంలో శని భగవాన్ యోగ కాలంలో ఉండుంటే వక్రించినందుకు ఆ యోగాలు నడుస్తున్నప్పుడు కొంచెం మనకి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ కూడా సెట్ అయిపోతాయి.
ఎక్కడున్నారు అన్న దాన్ని బట్టి. రైట్, సెట్ అయిపోతుంది.
శని యోగం లేకపోతే ఆ బాధలు వీళ్ళకి ఆ శని భగవాన్ స్థానం బట్టి ఆ బాధలు వీళ్ళకు రిలీఫ్ వస్తుంది. సో ఈ రిలీఫ్ మెయిన్ అంటే వక్రగతి చూసినప్పుడు ఎవరినైనా మనం చూడగలం ఏంటంటే ఒక చిన్న దగ్గర దృష్టి, కొంచెం దూర దృష్టి చూడగలం.
ఓకే.
మధ్యలో సెవెంత్ హౌస్ కొని పరిగె చూడలేము. తర్వాత అర్ధ అష్టమ సినిమా, అష్టమ సినిమాలు ఇవి కొన్ని చూడలేము, ఎందుకంటే ఆ దృష్టిలు రావు. ఇలా స్ట్రైట్గా ఉన్నప్పుడు ఇలాగా ఇలాగ చూడ చూడగలుగుతాం, తిప్పినప్పుడు మనం ఇది అంత లాంగ్ స్ట్రైట్ చూడగలం, అలా అనమాట ఇది.
Yeah yeah true, logically
సో మనం logic ఆలోచించి పని చేసుకోవాలి. సో ఈ ఇవన్నీ కూడా ఏంటంటే నవంబర్ దాకా రిలీఫ్ అది
correct, రిలీఫ్ ఉంటుంది. ఇక మిథునము, తుల, వృశ్చిక, కుంభ, మకర మకర కుంభ మీనం వాళ్ళకి ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
బాగా
ఎందుకంటే అవి మిత్రరాశులు, సమరాశులు, సో శని భగవానికి క్షేత్రాలు కదా. ఇప్పుడు మకరము, కుంభం శని భగవాన్ క్షేత్రాలు.
ఆయన ఇల్లే.
ఓకే. తర్వాత ధనస్సు ప్లస్ మీనము ఆయనకి సమక్షేత్రాలు అంటాం, ఆయన పడకపోయినా సమక్షేత్రాలు అవి. సో తర్వాత కన్యా, తర్వాత మిథునము, కన్యా రెండు కూడా మిత్రక్షేత్రాలు.
ఓ
సో వృషభము ఆయనకి తుల అనేది ఉచ్చ స్థానాల్లో ఉన్న యోగకారకుడు.
యోగకారకుడు.
సో వృషభ లగ్నానికి యోగకారకుడు ఆయన, తులా లగ్నం వాళ్ళకి యోగకారకుడు. సో ఖచ్చితంగా వీళ్ళకి బాగుంటారు.
వృశ్చికం ఒకటి
ఆ వృశ్చిక రాశి వాళ్ళది కొంచెం ఏంటంటే ఇప్పుడు వక్రగతి ఉన్న వల్ల ఇబ్బంది ఏం లేదు. సో వక్రగతి లేనప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి ఆయన ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది.
ఇబ్బంది.
ప్రస్తుతం అయితే మన వృశ్చిక రాశి వాళ్ళ గురించి మనం ఇబ్బంది పడిన అవసరం లేదు, ప్రాబ్లం కూడా లేదు. సో కుజుడు కుజుడు ఆల్రెడీ మేషంలో ఉన్నాడు కనుక అక్కడి నుంచి ఆయన చూసుకునే హౌస్ అష్టమ స్థానాధిపతి కనుక ఆయన ఇప్పుడు అక్కడి నుంచి అష్టమ స్థానం ఎయిత్ హౌసే కదా, అంతే కదా.
ఓకే, ఎయిత్ చూస్తాడా? అంతే, అయితే అయితే
సో ఎయిత్ హౌస్ అధిపతి ఆయన కుజుడు మేషంలో ఉన్నాడు కనుక డెఫినెట్ గా ఇబ్బంది లేదు, ఆయన చూసుకుంటాడు ఏదున్నా
ఇబ్బంది ఉంది. రైట్ రైట్. సో అప్పుడు మేషము వృశ్చికానికి కూడా వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, మేషానికి ఇంకాస్త ఉప
ఇబ్బంది లేదు. సో మేషానికి వృశ్చికానికి చాలా ఉపశమనం కలిగినట్టు మనం
కలిగినట్టే. అద్భుతం అండి. అయినప్పటికీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఏమంటే ఏ శని ఎక్కడ ఉన్నాడో తెలీదు, మాకేం చేయాలో తెలీదు, మాకు జాతకాలు లేవు, అందరికీ ద్వాదశ రాశులకు కూడా ఈ వక్రగతి వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఈ ఈ నాలుగున్నర నెలలు కూడా వెళ్ళాలి అని అంటే ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా నాన్న. శని భగవానుడికి ఏంటంటే ఆంజనేయ స్వామికి నవగ్రహాలు అందరూ వరం ఇచ్చారు. ఎందుకు అంటే అప్పుడు రావణాసురుడు అమ్మవారిని ఎప్పుడైతే సీతమ్మవారిని ఎత్తుకుని వెళ్ళిపోయాడో అప్పుడు ఆ ఆ గమనంలో రాహుకేతువులు అందరూ కూడా కాలాన్ని దిగ్బంధం చేసి వాళ్ళని ఒక బంధించేశారు. సో అప్పుడు ఈ ఆంజనేయ స్వామి ఆ వాళ్ళ బంధన విడగొట్టాడని చెప్పి వీళ్ళకి ఆయనకు ఒక కథ ఉంది, ఒక స్టోరీ ఉంది. అందువల్ల ఆ నవగ్రహాలు అందరూ కూడా నువ్వే వరం అడుగు మేము ఇస్తామంటే అప్పుడు ఆయన కలియుగంలో రేపు వచ్చే కలియుగంలో ఏవైనా బాధలు ఉంటే బాధలు పడేవాళ్ళు నన్ను స్మరణ చేస్తే మీరు ఆ బాధలు తొలగించండి అని వరం తీసుకున్నంట వాళ్ళ దగ్గర. సో అందుకని చక్కగా మీరు ఆంజనేయ స్వామి అనుగ్రహంతో హనుమాన్ చాలీసా చదవడం, హనుమాన్ చాలీసా వచ్చిన వాళ్ళు లెవెన్ టైమ్స్ పారాయణ చేసి ఇంట్లో చక్కగా, లేదా గుళ్ళోకి వెళ్తే గుళ్ళో పదకొండు సార్లు పారాయణ చేసి ప్రతిరోజు సో నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు నవగ్రహ శాంతి జరుగుతుంది.
ప్రతిరోజునండి
సో శని భగవాన్ వక్రించిన కుజుడు ఈ ఈ మాసంలో ఏంటంటే కుజుడు రవి ఎలాగ మారుతారు ఎవ్రీ మాస్ ఎవ్రీ మంత్ మనకి ప్రతి రాశిలో మారుతుంటాడు ఆయన. కానీ మిగతా రాశులు కూడా అన్ని మార్పులు వస్తున్నాయి కనుక వాటి వల్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా అంటే నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం, నలభై ఒక్క ప్రదక్షిణాలు నవగ్రహాలకి, నలభై ఒక్క ప్రదక్షిణాలు ఆంజనేయ స్వామికి, పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచి ఫలితాలు, సత్ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
రైట్ అండి, అద్భుతంగా వివరించారు. ఖచ్చితంగా ఆ ధర్మ సమవర్తి అయిన కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రిడిక్షన్స్ ని తెలియజేసినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.